ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవానికి, అలాగే సామాజిక ఉద్యమకారుడు, మాదిగల ముద్దుబిడ్డ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి జన్మదినానికి విచ్చేసినటువంటి నా యొక్క మాదిగ సోదరులకు అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాజ్యాంగానికి స్ఫూర్తిగా ఎస్సీ వర్గీకరణ ఏబిసిడీలు జరగాలనే ఉద్దేశంతో 30 సంవత్సరాల క్రితం మాన్యశ్రీ మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమం ప్రతి ఒక్క మాదిగ ఆర్థికంగా, విద్యా, ఉద్యోగాలలో సమాన హక్కులు రావాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో స్థాపించబడింది. ఆనాటి నుంచి మందకృష్ణన్న నాయకత్వంలో ప్రతి మాదిగలు ఎంతో క్రమశిక్షణతో అన్నగారిచ్చిన ప్రతి ఒక్క పిలుపుని విజయవంతం చేసుకుంటూ రావడం జరిగింది. ఎమ్మార్పీఎస్ ఉద్యమం స్థాపించిన కొంతకాలానికే ఈ ఉద్యమం యొక్క లక్ష్యం నిజమైనదిగా భావించి అన్ని పార్టీలు మద్దతు తెలపడం జరిగినది. అలాగే 1999లో ఎస్సీ వర్గీకరణ చేయడము, ఆ ఎస్సీ వర్గీకరణ 4 సంవత్సరాలు ఉండడం వల్ల ఎంతోమంది మాదిగలు 25,000 ఉద్యోగాలు, ఎంతోమంది డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇలా జరగడం జరిగింది. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల సుప్రీంకోర్టులో కేసు వేయటము, తర్వాత పెండింగ్ ఉండటము ఇలా జరగకుండా వెళ్ళిపోయింది. అలాగే ఈ ఉద్యమాన్ని ఆ రోజు నుంచి తన లక్ష్యం వైపే ప్రయాణం చేసుకుంటూ ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినా కూడా ఎక్కడా తగ్గకోకుండా ఉద్యమాన్ని రెండు రాష్ట్రాలలోనే కాకోకుండా దక్షిణ భారతదేశం మొత్తం కూడా ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకొని వెళ్ళి ఈ దేశ ప్రధానినే హైదరాబాద్ గడ్డపైకి మాదిగల విశ్వరూప మహాసభకు పిలిపించి ఆయన నుంచి మనకు వర్గీకరణ చేస్తాము అని చెప్పి ఇచ్చిన ఏకైక వ్యక్తి ఎవరంటే శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనందరికీ శుభపరిణామం ఏమంటే, ఎవరెవరైతే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎస్సీ వర్గీకరణకు మేము మద్దతు తెలుపుతామన్న ప్రతి ఒక్క పార్టీలు విజయవంతం చేయడం జరిగినది. అందులో భాగంగా గెలిచిన తర్వాత కూడా మేము ఎస్సీ వర్గీకరణకు కట్టుబడినామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడము, అలాగే దేశ ప్రధాని గారు కూడా కమిటీని వేగవంతం చేయండి అని పిలుపునివ్వడం మనకు ఎంతో శుభపరిణామం. మాదిగలందరూ మనకు తొందరలో మంచి రోజులు వస్తున్నాయి, మన ఎస్సీ వర్గీకరణ చేసుకుంటాం, తరువాత అన్నగారు పిలుపునిచ్చే దాని వైపు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క మాదిగ ఏకమయ్యి మాదిగ జాతి ఐక్యతను చాటుతూ మనమందరికీ ముందరికి వెళ్ళాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఎమ్మార్పీఎస్ 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ కదిరి పట్టణం నందు అంబేద్కర్ కూడలికి విచ్చేసినటువంటి నా యొక్క మాదిగ జాతి బిడ్డలకు, విద్యార్థులకు, ఉద్యోగులకు, ఎమ్మార్పీఎస్ నాయకులకు అందరికీ ఉద్యమాభివందనాలు. ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత 30 సంవత్సరాలలో ఈ ఉద్యమము స్టార్ట్ అయింది. అంటే 2004వ సంవత్సరము జూలై 7వ తేదీన ప్రకాశం జిల్లాలోని ఈదుమూడి అనే చిన్న గ్రామంలో ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమం అనేది దాదాపు 20 మందితో ఈ ఉద్యమము ఉనికి పుచ్చుకున్నది. మరి ఈ ఉద్యమం ఎమ్మార్పీఎస్ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, నాడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎస్సీలోని ఉపకులాలలో కొన్ని కులాలు మాత్రమే ఈ 15% రిజర్వేషన్ పొందడం జరిగింది. మిగతా ఎస్సీలోని ఉపకులాలు ఏమాత్రము అరకొరగా ఉపయోగించుకుంటున్నారా అనేది యొక్క ముఖ్య ఉద్దేశము. దాన్ని అనుసరించి మందకృష్ణ మాదిగ గారు ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని స్థాపించి అంబేద్కర్ గారు కనిన కలలు అంటే ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి ఉపకులానికి అందరికీ ఈ ఫలాలు అందేటట్లు ఆనాడు ఆయన రాజ్యాంగంలో రిజర్వేషన్ పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజున మాదిగలు, మాదిగ ఉపకులాలు దాదాపు 56 ఉన్నాయి. వారు ఆ 15% రిజర్వేషన్లో ఉద్యోగ, విద్య, ఉద్యోగ ఈ నియామకాల్లో అంతా కూడా మాదిగలు జనాభాలో, ఎస్సీ జనాభాలో 80% జనాభా ఉంటే 20% మాత్రమే రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగ, విద్యాపరంగా అభివృద్ధి ఫలాలు పొందారు. మరి మిగతా కొన్ని కులాలు జనాభాలో 20% ఉన్నటువంటి కొన్ని ఉపకులాలు 80% అంటే 80% రాజకీయంగాను, ఉద్యోగపరంగాను అన్ని వాటిలో 80% వారు లబ్ధి పొందారు. మరి ఇది ఒక కనుక్కొని మన మందకృష్ణ గారు ఒక ఉద్యమాన్ని స్థాపించి అప్పుడు ఉన్నటువంటి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరినీ మొబిలైజ్ చేసి ఈ ఉద్యమాన్ని ఒక చిన్న మొక్క నాటి ఒక మహావృక్షంలాగా తయారు చేశారు. మరి అప్పుడు ముఖ్యమంత్రి, ఉమ్మడి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏమిటి ఈ కృష్ణ గారు చేస్తున్నటువంటి ఉద్యమము ఏమి అని చెప్పేసి పిలిపించి అడిగితే, అన్నగారు మాకు జరిగినటువంటి అన్యాయము ఈ విధంగా ఉంది అంటే, మీరు నేను చెప్పేది కాదు, దీనికి ఒక కమిషన్ వేద్దాము, ఆ కమిషను ఏం చెప్తే దానికి అనుగుణంగా పోతామని అప్పుడు జస్టిస్ రామచంద్రరాజు కమిటీ వేయడము, ఆ కమిటీ కూడా మాదిగలకు అన్యాయం జరిగిండేది వాస్తవం అని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గారు 2000 సంవత్సరంలో రాష్ట్రపతి ఆర్డినెన్స్ తీసుకొచ్చి వర్గీకరణ ABCD బీసీల్లో ఏ విధంగా జనాభా ప్రాతిపదికన ABCD వర్గీకరణ ఉందో ఎస్సీలో కూడా ABCD జనాభా ప్రాతిపదికన చేయడం జరిగింది 2000 సంవత్సరంలో. దాదాపు 2000 నుండి 2004 సంవత్సరం వరకు మనకున్నటువంటి రిజర్వేషన్ మన ఫలాలు మనము పొందడం వల్ల దాదాపు 46, 45 సంవత్సరాల్లో మనం కోల్పోయినటువంటి నష్టాన్ని ఈ నాలుగేళ్లలో ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు మన మాదిగలు, మాదిగలోని రెల్లి కానీ మిగతా ఉపకులాలు పొందడం జరిగింది. మరి ఈ 2014లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ వర్గీకరణ ABCDని తీసివేయడం జరిగింది. ఒక చిన్న ఇది రాష్ట్రపతి ఆమోదం కాకుండా పార్లమెంటులో బిల్లు అయితేనే చేయాలని చెప్పేసి కొంతమంది మాల సోదరులు సుప్రీంకోర్టులో కేసు వేయడం వల్ల అది ఆ విధంగానే పెండింగ్ వచ్చింది. మరి తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా దీనికి మేము మద్దతు ఇస్తాము, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే పార్లమెంటులో బిల్లు పెట్టి మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఒక ఉషా మెహ్రా కమిటీ వేయడం జరిగింది. ఆ ఉషా మెహ్రా కమిటీ కూడా మనకు అన్యాయం జరిగిండేది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి వాళ్ళు రాజకీయ పరంగా ఏం ఆలోచన చేశారో ఏమో, అది అమలు చేయకోకుండా దాన్ని కాలయాపన చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు బిల్లు పెడితే మేము మద్దతు ఇస్తామన్నారు, వారు బిల్లు పెట్టలేదు. కాబట్టి ఈసారి బీజేపీ వాళ్ళు ఇది పకడ్బందీగా చేస్తామని చెప్పేసి గతంలో హైదరాబాద్లో అన్న నిర్వహించినటువంటి మహాసభకు మన ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి గట్టి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము ఇన్ని రోజులు నష్టపోయినటువంటి వాటిని మనం త్వరలో, అంటే నాకు తెలియగా ఈ సంవత్సరంలోనే మనకు మన కష్టానికి ఫలితం వస్తుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమంలో ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. మన జిల్లానే తీసుకుంటే దాదాపు 6-7 మంది ప్రాణాలను కోల్పోయారు. మరి ఒక గాంధీ భవన్లో కూడా 27 మంది ఆత్మాహుతి చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున వారి యొక్క త్యాగ ఫలాలకు మనము ఈరోజు మంచి నివాళులు అర్పించే విధంగా ఉంది. కాబట్టి ఈరోజు మందకృష్ణ గారు కూడా 59వ జన్మదిన దినోత్సవం కాబట్టి మనము మన ఆరాధ్య దైవమైనటువంటి మన అంబేద్కర్ తర్వాత నవయుగ అంబేద్కర్ గారు మనకి ఈ రోజున మాదిగా ఉపకులాలు చెప్పుకునే, ధైర్యంగా చెప్పుకునే భరోసా ఇచ్చినటువంటి మందకృష్ణ గారికి మనము రుణపడి ఉంటాము. ఆయన బాటలో, ఆయన ఉద్యమ బాటలో అయితేనేమి ఏ పిలుపు ఇచ్చినా కూడా మనము ముందుండి చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, ఎక్కడైనా కానీ ఏ పిలుపు ఇచ్చినా ఎమ్మార్పీఎస్ కానీ ఎంఈఎఫ్ కానీ ఏది ఇచ్చినా కూడా అందరూ కలిసికట్టుగా ఐక్యతగా పార్టీలకు అతీతంగా రావాలని చెప్పేసి నేను కోరుచున్నాను.
కాదు బాబు, నువ్వు మాట్లాడే మహేంద్ర.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన మందకృష్ణ అన్న 59వ జన్మదిన శుభాకాంక్షలు. ఎస్సీ మాదిగలందరము అన్నకు రుణపడి ఉండడానికి ఇది ఒకటి అవకాశం. 1994లో ఉద్యమం 20 మందితో స్టార్ట్ చేసి ఎక్కడ కూడా మెదవకుండా ఇప్పటికి 30 సంవత్సరాలు పూర్తి చేసిన గణతంత్ర ఒక మందకృష్ణ మాదిగకే దక్కుతుంది. అన్న ఆ రోజు కూడా 1994లో మాదిగలని చెప్పుకోవడానికి భయపడే వ్యక్తులు ఈరోజు అన్న ఉద్యమం వల్ల ప్రతి ఒక్కరు మాది కుటుంబము మాదిగంటూ ప్రతి వారు మాదిగని చెప్పుకునే రోజు వచ్చిందంటే కేవలం అది మందకృష్ణ వల్లే మనకు అభిరుచి. నెక్స్ట్ మాదిగలంటే అంటరానితనంగా, మాదిగలంటే ఎక్కడో వీళ్ళు అంటే అంటుకుంటే ముట్ట అవుతుంది అనే రోజుల్లో కనీసం సర్పంచ్ కూడా మనం దగ్గర రాని రోజుల్లో ఈరోజు మాదిగలంటే ఒక దేశ ప్రధాని వచ్చి నా కుటుంబ సభ్యులు మీరంతా అని ప్రపంచ వ్యాప్తంగా చూసేటట్లు మనకు ఆ రోజు అన్న మనకు పిలుపు మేరకు ప్రధానమంత్రి గారు మన పేరు పేరున మనకు పలికించినారు. నా కుటుంబ సభ్యులకు ఏం అన్యాయం జరిగినా, నా కుటుంబ సభ్యులకు ఏ వర్గీకరణ కావాలన్నా నేనున్నాను అని చెప్పిన మొదటి వ్యక్తి దేశ ప్రధాని. ఆ ప్రధానికి మనం చేసే పనులు మందకృష్ణ గారు ఎన్నో కష్టపడి ఎక్కడ రాజకీయకు లొంగకుండా, డబ్బుకు లొంగకుండా 30 సంవత్సరాలు తన నిర్విలంగా పోరాటం చేస్తే ఆ పోరాటానికి గుర్తించి దేశ ప్రధానే మనల్ని మాదిగలుగా గుర్తించి మీకు వర్గీకరణ చేస్తా, మేము అధికారంలోకి వస్తానట్లే అని చెప్తే ఎన్డీఏకి మద్దతు ఇచ్చాం. అత్యధిక మెజార్టీతో 160 సీట్లు గెలిపించిన ఘనత ఒక ఎస్సీ మాదిగలందరము తప్పకుండా ఓట్లేసి ఈ పొద్దు మనము రాష్ట్ర స్థాయిలోనూ నిలబడినాం. ఈ వర్గీకరణ కూడా ఎక్కువ కాలం ఉండదు, దగ్గరలోనే ప్రతిఫలాలు అందుతాయి. చదువుకున్న వారికి చదువుకునే అవకాశం వస్తుంది, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎక్కువ కాలం లేదు, మన ప్రయాణంగా అయిపోయి వచ్చింది. కేవలం 5 నెలల్లోనే మన వర్గీకరణ అయిపోతుంది అన్న ఆశయాలు మనం నెరవేర్చుకుంటాము. తర్వాత నిర్వ్యయంగా ప్రతి మాదిగ కుటుంబాలు, ప్రతి మాదిగ పల్లెల్లో కూడా ఈ పొద్దు అత్యధికంగా చెప్పుకోవాల్సిన రోజు. దయచేసి ప్రతి మాదిగలంతా గుర్తించండి. అన్న చేసిన 30 ఏళ్ళు పోరాటం అంటే ఆషామాషా కాదు. ఏ రాజకీయ నాయకులు ఒత్తిళ్ళు కానీ, ఏ రాజకీయ నాయకులు బలం ఇచ్చినా కూడా, ఏ డబ్బు ఇస్తున్నా, ఎమ్మెల్యే పదవులు ఇస్తున్నా, ఎవరు ఏం నాకు వద్దు, నా కుటుంబ సభ్యులు బాగుపడాలా, నా జాతి బాగుపడాలని చెప్పిన వ్యక్తి ఏకైక మందకృష్ణ మాదిగ అని గర్వంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.